Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో కిస్మిస్లను ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటాయి. ఈ టైంలో మనకి ద్రాక్షకాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, ఇలా ఒకసారి చేసి పెట్టేసుకోండి, సంవత్సరం అంతా కూడా మనం వీటిని ఉపయోగించుకోవచ్చు. ముందుగా దీనికోసం అర కేజీ నుంచి కేజీ వరకు ద్రాక్షకాయల్ని ఫ్రెష్గా తీసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తగ్గట్టు ద్రాక్షకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని మనం వాటిని పక్కకు తీసేసుకోవాలండి. ఒక స్టవ్ వెలిగించుకుని పెద్ద గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకోండి. ఈ స్టీమర్ని మీ దగ్గర ఉన్నా పర్లేదండి, స్టీమర్ లేకపోతే మీరు ఇడ్లీ పాత్రలో కూడా చక్కగా వీటిని పెట్టేసేసుకొని మనం వీటిని స్టీమ్ చేసేసుకోవచ్చు. ఇలా మనకి అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు ఈ స్టీమర్లో పడతాయండి. ఇప్పుడు మనం ఏదైతే గిన్నెలోకి వాటర్ని బాయిల్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ స్టీమర్ని పెట్టేసేసుకొని మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ద్రాక్షకాయలు కుక్ అయ్యాక చూడండి, ద్రాక్షకాయలు అనేది డబల్ సైజులో తయారైపోతాయి. కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనిద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా తయారైపోయాయో. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని బాగా చల్లారనిద్దాం. ఈ ద్రాక్షకాయలు అనేది మనం ఇలా తయారు చేసుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి కిస్మిస్లు అనేది రెడీ అయిపోతాయండి. వీటినన్నిటినీ కూడా ఒక బటర్ పేపర్లోకి కానీ ఒక పెద్ద ప్లేట్లోకి కానీ పేపర్ వేసేసుకొని ద్రాక్షకాయలన్నీ కూడా చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వన్ బై వన్ వీటిని పెట్టేసేసుకొని ఎండలో పెట్టేసుకుంటే అండి, దాదాపు రెండు నుంచి మూడు రోజుల పాటు బాగా ఎండితే మనకి కిస్మిస్లు అనేది రెడీ అయిపోతాయండి. చూడండి చక్కగా కలర్ చేంజ్ అయిపోయి ఎంత బాగా తయారైపోయాయో. వీటిని ఒకసారి మనం చేసి పెట్టుకుంటే సంవత్సరం బారు కూడా నిల్వ ఉంటాయండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.